ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ కూడా నా శుభములు. ఈ మార్చి నెల 23వ తేదీ మనం అడుగు పెట్టాం. దేవుడిచ్చినటువంటి భాగ్యం అండి, మరొక ఉదయకాలము చూడగలుగుతూ ఉన్నాము. ప్రతిరోజు ఆ పరిశుద్ధుడి యొక్క నామాన్ని తలంచటం మనకు మంచి తలంపులు ఇచ్చే మార్గం అది. ఒక సర్వోన్నతుడైన దేవుని తలంచుకుంటే అది మన తలంపులకు మంచి జరుగుతుంది. మంచి తలంపులు వస్తాయి, మంచి ఆలోచనలు వస్తాయి, ఆయన గుణగణాలు మనలోకి వస్తాయి, ఆయన శ్రేష్టమైన అభిషేకం మన మీదకి వస్తుంది. ఈ దినము మనం వెళ్తున్న దారిలో ఆయన కృప పుష్కలంగా మనకి దొరుకుతూ ఉంది. అందుకే ఈ ప్రతి దినము కూడా ఉదయాన్నే ఇలాగా ఈ కూడిక ఏర్పాటు చేయటం జరిగింది. దేవుడు బిడ్డలని ఆయా రకాలుగా ఆయన వాడుకుంటాడు. ఎలా వాడుకుంటాడు అంటే, అందరూ బలహీనుడు అనుకున్న వ్యక్తిని దేవుడు అందరికంటే బలవంతుడిగా మార్చేస్తాడు. అలాంటి దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన అంటాడు కీర్తనాకారుడు 16 అధ్యాయం 3వ వచనం, 16:3లో ఏమంటాడంటే కీర్తనాకారుడు,
నేను ఇలాగందును, భూమి మీదనున్న భక్తులే
నేను ఇలాగందును, భూమి మీదున్న భక్తులే శ్రేష్ఠులు,
శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు,
వారు కేవలము నాకు ఇష్టులు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు ఇష్టులట? భక్తులు ఆయనకి ఇష్టులు.
భూమి మీద భక్తులే ఇష్టం.
ఈ భూమి మీద ఉన్న భక్తులు దేవునికి ఇష్టులు. దేవుని ఆరాధించేవారు దేవుడికి ఇష్టులు. దేవుడికి ఇష్టలుగా ఉండడానికి ఈ స్థలానికి వచ్చాం. ఆ ఇష్టులు ఎలా వాడుకుంటాడంటే, ఉదాహరణకు దానియేలును ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దానియేలును అక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్దగా గుర్తించకపోవచ్చు. ఎందుకంటే వారు బానిసత్వంగా తీసుకుని వెళ్ళబడ్డారు. ఆ దేశంలో, పరాయి దేశంలో వారు ఏదో పని చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. వారికంటూ ఒక గుర్తింపు లేదు, వారికంటూ ఒక జీవితం లేదు. ఆయన వారి స్నేహితులు. కానీ దేవుడు రకరకాలుగా తన పిల్లలను వాడుకుంటాడు. మీరు ఆ 5వ అధ్యాయాన్ని చూస్తారు, దానియేలు గ్రంథం. ఈ 5వ అధ్యాయంలో రాజు ఒక విందులో ఉన్నాడు. ఆ దేశానికి రాజైన బెల్షస్సరు ఒక విందులో ఉన్నాడు. తాను ఒక 1000 మందితో కూడి ద్రాక్షారసం తాగుతూ చాలా హుషారుగా ఉన్నాడు.
ఆ హుషారుగా ఉన్న సమయంలో 5వ వచనాన్ని మీరు చూస్తారు.
ఆ గడియలోనే, మానవ హస్తము, వ్రేళ్ళు కనబడి దీపము దగ్గర
ఆ గడియలోనే మానవ హస్తము అక్కడ ఒక విషయం జరుగుతుంది. గోడ మీద ఏదో రాసిన విషయము కనబడుతుంది. అది చూసి చాలా కంగారు పడ్డాడు రాజు. ఆ కంగారు పడిన విషయము రాణికి తెలిసింది. 10వ వచనానికి వచ్చినప్పుడు ఆ 10వ
రాజునకు అతని అధిపతులకు జరిగిన సంగతి రాణి తెలుసుకుని, విందు గృహమునకు వచ్చి
రాణి తెలుసుకుని ఎక్కడైతే విందు జరుగుతుందో అక్కడికి వచ్చింది ఆ రాణిగారు.
ఇట్లనెను.
ఇట్లనెను.
రాజు చిరకాలము జీవించునుగాక.
రాజు చిరకాలము జీవించునుగాక.
నీ తలంపులు నిన్ను కలవరపరచనీయకుము.
ఏమన్నాడు ఇక్కడంటే, నీ తలంపులను నువ్వు కలవరపడనివ్వద్దని ఆమె చెప్తూ ఉంది. అంటే కలవరపడుతున్నాడు అక్కడ జరిగిన విషయం.
నీ మనసు నిబ్బరంగా ఉండును.
మనము కూడా చాలాసార్లు ఏదైనా వింత జరిగిందనుకోండి, లేకపోతే ఏదైనా మనకి ఎప్పుడు చూడనిది చూసామనుకోండి, మన తలంపులన్నీ కూడా ఎలాగంటే అంటే కలవరపాటుకు గురి చేస్తాయి, మనసంతా కకావికలము చేస్తాయి. ఈ సందర్భంలో ఆ రాజు అయినప్పటికి కూడా, రాజే, ఆ దేశానికి రాజే, కానీ ఈ కలవరపాటుని తీయడానికి ఆయనకు ఆ శక్తి లేదు. ఆ కలవరపడిపోతున్నాడు, భయపడిపోతున్నాడు రాజు. ఆ సందర్భంలో అక్కడ రాణి అంటుంది, నువ్వేదైతే భయపడుతూ ఉన్నావో ఆ భయం పోవాలంటే ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు ఈ దేశంలో, మీ తండ్రి కూడా అతను సహాయం చేశాడు, అతన్ని పిలిపించు, నీకు సహాయం దొరుకుతుంది. ఈరోజు మానవ జాతి కలవరపడుతూ ఉంటే నా యేసు ప్రభు వారు అంటున్నారు, నా దగ్గరికి రండి, మీ కలవరపాటుని నేను తీసివేస్తానని. నా యొద్దకు వచ్చేవాడు విశ్రాంతి నొందుతాడంటూ ఉన్నాడు. అక్కడ 11వ వచనాన్ని మీరు చూసినప్పుడు,
నీ రాజ్యములో ఒక మనుషుడున్నాడు.
ఈ రాజ్యంలో ఒక మనుషుడున్నాడు.
అతడు పరిశుద్ధ దేవతల ఆత్మ.
అతడు ఎవరంటే పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు.
నీ తండ్రి కాలములో
మీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానము, బుద్ధి, తెలివి గలవాడు ఉండుట
దైవ జ్ఞానము వంటి జ్ఞానము, బుద్ధియు, తెలివి గలవాడై ఉండుట నీ తండ్రికి కనుగొనెను. గనుక నీ తండ్రి అయిన రాజుకు,
గనుక నీ తండ్రి అయిన రాజుకు,
నెబుకద్నెజరు శకున గాండ్రముకును, గారడీ విద్య గల వారికిని, కల్దీయులకు, జ్యోతిష్కులను
ఎవరికి సాధ్యము కాని, ఏ జ్యోతిష్యులకి సాధ్యము కాని, ఏ సోదిగాండ్రులకి సాధ్యము కాని గొప్ప బలమైన వ్యక్తి ఆయన. ఆయన పేరు దానియేలు. అతడు దేవుడు సేవకుడు, దేవుని ఆత్మ కలిగిన వాడు, దేవుని బుద్ధి కలిగిన వాడు. అతడి దగ్గరికి వెళ్తే మీ సమస్యకు పరిష్కారం వస్తుంది.
అని అక్కడ రాణి గమనించి చెప్తూ ఉంది రాజుకి. వెంటనే రాజు పిలిపించాడు. తన కలవరపాటు కారణమైన విషయాలను దానియేలు చెప్పగలిగాడు. దేవుని సేవకుడి దగ్గరికి ఏ సమాజం అయితే వస్తుందో అక్కడ ఆ గొప్ప విషయాలు చూస్తారు, గొప్ప విజయాలు చూస్తారు. దేవుడు మందిరానికి రావటం, దేవుడి సేవకుడితో ప్రార్థన చేయించుకోవటం, అది నీ ఇంటికి, నీ ఊరికి, నీ దేశానికి మేలు. నీ ఊరు బాగోవాలంటే, నీ ఇల్లు బాగోవాలంటే దైవజనుడి ద్వారా నువ్వు ప్రార్థన చేయించుకోవాలి. కలవరపాటుతో ఉన్నాడు రాజు. నాకెందుకు అతని దగ్గరికి వెళ్ళాలనుకోలేదు. అతడు గాడు చిన్నోడు, నాకంటే పేదోడు, నా దగ్గర బానిస, నాకన్నా ఏమీ లేనోడు అనుకోలేదు రాజు. ఆ రాణి కూడా అనుకోలేదు. వచ్చారు. దానియేలు వారి యొక్క సమస్యకు పరిష్కారం ఇచ్చాడు ఆ దైవజనుడు. ఈరోజు ఈ వార్త వింటున్న ప్రజలారా, మీరు ఏదైనా కలవరపాటుతో ఉన్నారా? కంగారు పడుతూ ఉన్నారా? బాధల్లో ఉన్నారా? నిందల్లో ఉన్నారా? అవమానాల్లో ఉన్నారా? మీ బిడ్డల భవిష్యత్తు బాగులేదా? వ్యాపారం సరిగ్గా లేదా? భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదా? కుటుంబ వ్యవస్థ బాగులేదా? మీరు అనుకున్నవి ఏమీ జరగట్లేదా? ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నా దేవుడు అంటూ ఉన్నాడు, నా మందిరానికి రండి, నా దేవుని సేవకుడితో, నా సేవకుడితో మీరు కలిసి ప్రార్థన చేయండి. దొడ్డ కార్యాలు చూస్తారు, ఎప్పుడు చూడని కార్యాలు చూస్తారు. నెమ్మది కలుగుతుంది మీ ఇంటిలో, మనశ్శాంతి కలుగుతుంది మీ ఇంటిలో. మీరు దేవుడి మీద ఆధారపడండి, దేవుడి మీద మనస్సు ఉంచండి, దేవుని గురించిన జ్ఞానము నేర్చుకోండి. ఆయన శక్తి, ఆయన సామర్థ్యం మీ మీదకి వస్తుంది, ఆయన అభిషేకం మీ మీదకి వస్తుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ధన్యులు. రాజే దేవుడు మాటలకు లోబడ్డాడు, మనమెంత? రాజే దైవజనుడికి లోబడ్డాడు, మనమెంత? ఈరోజు దేవుడు వాక్యం మీతోటి మాట్లాడుతుంది. ఒకవేళ నీ ఇంటిలో ఏది అనుకున్నా జరగట్లేదేమో, నీ బిడ్డలకి వివాహం జరగట్లేదా, నీ బిడ్డలకి బిడ్డలు పుట్టట్లేదా, నీ బిడ్డలకు ఒకవేళ ఉద్యోగాలు లేవా, నీ జీవితం అంతా అతలాకుతలమైపోయిందా, యేసు అనే పరిశుద్ధుడిని పూర్తిగా నమ్ము చూడు, నమ్మి చూడు పూర్తిగా. ఆయన్ని అనుమానించకు, ఆయన అపహాసము చేయకు, ఆయనతో ఆటలాడకు, ఆయనతో కలిసి ఉండు. ఆయన సహాయం నీకు ఏమిటో నీకు అర్థమవుతుంది. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడునుగాక. ఆయన కృప మనందరికి తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.